Hello hi friends, morning eight thirty five అవుతున్నా సరే చూడండి మంచి అయితే అలాగే ఉంది. పాపం పిల్లలు ఇట్లా మళ్ళీ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారో ఎంత మంచిలో నాకైతే అర్థం కాదు. సర్లే ఇంకా ఫ్లోర్ క్లీన్ చేద్దామని వచ్చాను. అంత చెత్త అయితే ఏం లేదు, ఎందుకంటే ఈవినింగ్ క్లీన్ చేస్తాం, మార్నింగ్ క్లీన్ చేస్తాం కాబట్టి. కానీ నేను ఈవినింగ్ ఏంటంటే అక్క దగ్గరికి స్టడీకి పిల్లలు వచ్చారు, వాళ్ళని బటర్ఫ్లైస్ తయారు చేయమని చెప్పి పేపర్స్ ఇచ్చింది. వాళ్ళకి స్కూల్లో వాళ్ళ మిస్ నేర్పించిందంట, హోలీ క్రాస్లో చదువుతారు పిల్లలు. సరే అని చెప్పి ఇచ్చింది. వాళ్ళు ఎలా పేపర్స్ వేసి వెళ్ళారో మీకే చూపిస్తాను, ఉండండి చూద్దాం. ఈ చెట్లంతా కూడా అక్కే ఇంటి దగ్గర నుంచి ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేసుకొని నర్సరీ నుంచి ఇట్లా కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకొని ఇంటి ముందు పెట్టుకునింది. అక్కకి మొక్కలంటే కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు చూడండి చెత్త అసలు ఎలా పోసారో. అందుకే స్కూల్లో మేము చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళేదాన్ని, అంటే మా సారు చిమ్మి ఆంటీ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, ఎవరి బ్యాగ్ దగ్గర చెత్త ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఫ్లోర్ మొత్తం క్లీన్ చేయాలి అని. నాకైతే అదే గుర్తొచ్చింది. చూడండి అక్కిచ్చిందేమో blue colour, sky blue colour papers, కానీ వైట్ పేపర్స్ కూడా ఉన్నాయి. పిల్లలు అంతే. ఇప్పుడు మా బెన్నీ కూడా స్కూల్కి వెళ్తున్నాడు సేమ్. బెన్నీ కూడా ఈవినింగ్ వచ్చేసరికి ఎరేజర్స్ అవన్నీ సగం సగం ఉండవు అనమాట. పెన్సిల్ చూస్తే అసలు ఏం రాసున్నాడు, కానీ చివి చివి చెత్తను తీసి బెడ్ మీద వేస్తాడు ఈవినింగ్ వచ్చి. చూడండి ఎన్ని పేపర్స్ వేసారు. జోయల్ చూడండి పాపం, అది అంటే ఫ్లెమింగో ఫెస్టివల్లో తీసుకున్నాడు, సూళ్లూరుపేట దగ్గర మా అమ్మ వాళ్ళ విలేజ్. అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాడు. అది విరిగిపోయిందని చెప్పి నాకు చూపించి చెప్తా ఉన్నాడు. మొత్తానికైతే చిమ్మ చిమ్మిన కాడికి చెత్తనెత్తి చెత్తలో వేయకపోతే గాలికి అటు ఇటు వెళ్ళిపోయిద్ది, కాబట్టి మనం దాన్ని కూడా తీసేద్దాం. అన్నీ నీట్గా కవర్లో వేసేసుకొని తీసుకెళ్ళి చెత్త బుట్టలో పడేసి, ఇక్కడికైతే చెత్త వాళ్ళు అయితే రావట్లేదండి, ఎందుకంటే ఏమో తెలీదు, ఇక్కడికైతే రావట్లేదు. సో అందుకనే మా మేమే తీసుకెళ్ళి అక్కడ ఒక చెత్తలాగా ఉండిద్ది అనమాట, అక్కడికి వచ్చి తీసుకెళ్తారు. మామూలుగా అయితే పెద్ద పెద్ద సిటీస్లో వాటిలలో అయితే కలెక్ట్ చేసుకుంటారు చెత్తనంతా, క్లీన్ చేసేవాళ్ళు స్ట్రీట్ క్లీనర్స్ ఉంటారు కదా వాళ్ళు. కానీ ఇక్కడికైతే రావట్లేదు, వస్తున్నారంట ఎక్కడికో మనకైతే తెలియదు. కానీ మొత్తం చెత్త ఒక దగ్గర ఉంటుంది, అది మాత్రం వాళ్ళు డైలీ కంపల్సరీ దాన్ని క్లీన్ చేసేస్తారు.
ఇంకా మేము కూడా అక్కడ తీసుకెళ్ళి ఈ చెత్తను వేసేస్తాం. బకెట్ ఒకటి యూస్ చేస్తాం మేము, చెత్త బకెట్. బకెట్ నిండిన తర్వాత ఆ చెత్త మొత్తం తీసుకెళ్ళి అక్కడ పడేస్తాం. ఆ బకెటే ఏంటో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఏం జోయా, Floor clean క్లీన్గా ఉందా?
Unit. Ah.
చెత్త తీసుకెళ్ళి బకెట్లో వేసేసి హ్యాండ్ వాష్ చేసుకుంటా, సరేనా?
Mm. Mm. Mm.
అలానే చేయాలి నాన్న, మీరు కూడా.
Mm. Ah, tata.
ఎప్పుడైనా మనం మట్టిలో కలిపెట్టినా సరే, ఏదైనా చెత్తలో కలిపెట్టినా, చేయిలు పెట్టినా
Ah. Ah.
ఏం చేయాలి? హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాతే మనం దేనైనా టచ్ చేయాలి, సరేనా?
Mm. Mm.
చూడు, హ్యాండ్ వాష్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనా జోయ?
Okay, సరే.
ఓకేనా జోయ?
మే. ఓకే.
ఓకే బంగారం, లోపలికి వెళ్దాము.
ఓకే మే. నాకు లోపలికి వెళ్దాము.
అసలు ఏం ఈరోజు మమ్మీ ఫుడ్ చేసింది కదా, అదేంటో స్పెషల్ వెళ్ళి చూద్దాం.
Mm. Mm.
వైట్ రైస్ అంటే స్కూల్కి వెళ్ళేదాకా టీచర్గా వర్క్ చేసిద్ది ప్రైవేట్గా, అందుకని లంచ్ కూడా ప్రిపేర్ చేసేసింది మా అక్క. అక్కతో పాటే ఉంటాను నేను కూడా. ఇంకా ఏంటి, చిక్కుడుగాయ ఫ్రై.
ఆ?
చిక్కుడుగాయ ఫ్రై అంటే బెన్నీ కూడా స్కూల్కి వెళ్తాడు కదా, కారం ఎక్కువగా అనిపిస్తుంది అని చెప్పేసి అక్క ఇలా కారం లేకుండా చేసింది బెన్నీ కోసం చిక్కుడుగాయ ఫ్రై.
ఆ? ఆ? Mm. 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 Ah.
ఇది నైట్ చేసిన కర్రీ కొంచెం ఉంది. యాక్చువల్గా తినకూడదు నైట్ కర్రీస్ కానీ ఫుడ్ కానీ ఏదైనా సరే, ఉంచా టేస్ట్ బాగుంటే తిందామని. జోయల్ చూడు మొత్తం పాలు తాగేస్తాడు. బెన్నీ పాలు ఇవి కొంచెం దాకా కొంచెం ఉంచుతాడు. బెన్నీకి పాలన్నా ఫుడ్ అన్నా అస్సలు గొంతులోకి దిగదు.